alekhya chitti pickles యజమాని అలేఖ్య చిట్టి తన ప్రవర్తన, మాట తీరు ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. వివాదాలకు కేంద్ర బిందువుగా alekhya chitti pickles అయితే మారుతూ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే అలేఖ్య చిట్టి పికిల్స్లో ఆర్డర్ పెట్టిన వారిని ఈ అలేఖ్య అసభ్యకరమైనటువంటి పదజాలంతో దూషిస్తూ ఒక ఆడియో ఫుటేజ్ ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టడమే. నిన్న ఒక పురుషుణ్ణి అలేఖ్య చిట్టి అసభ్యకరమైనటువంటి పదజాలంతో దూషించినట్లుగా ఒక ఆడియో లీక్ అయినటువంటి నేపథ్యంలో నిన్న సాయంత్రం ఇంకో ఆడియో కూడా సోషల్ మీడియాలో ఇప్పుడు చక్కర్లు కొడుతూ ఉంది. ఆ ఆడియో ప్రకారంగా ఒక మహిళని అలేఖ్య దూషించినట్లుగా దాంట్లో ఉంది. ఆ ఆడియో ఏంటనేది ఒకసారి నేను మీకు వినిపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను.
ఒసే పిచ్చి మొహం దానా, ఈ తక్కువ ప్రైస్లు కూడా నువ్వు భరించలేను, high cost, too much cost, expensive అంటున్నావంటే ఈ దరిద్రం ఏ రేంజ్ లో ఉందో నేను అర్థం చేసుకోగలను. నా మాటిని నాలుగు ఇళ్లలో చూసుకుని పాసి పని చేసుకుని బతుక్కో, వెళ్ళు. ఒసే పిచ్చి మొహం దానా, ఈ తక్కువ ప్రైస్లు కూడా నువ్వు భరించలేను, high cost, too much cost, expensive అంటున్నావంటే ఈ దరిద్రం ఏ రేంజ్ లో ఉందో నేను అర్థం చేసుకోగలను. నా మాటిని నాలుగు ఇళ్లలో చూసుకుని పాసి పని చేసుకుని బతుక్కో, వెళ్ళు.
ఇది alekhya chitti pickles యజమాని అయినటువంటి అలేఖ్య మాట తీరే వివాదానికి దారితీసింది. కారణం ఏంటంటే అలేఖ్య చిట్టి పికిల్స్లో ఎవరైతే ఆర్డర్ పెట్టాలని కస్టమర్లు ప్రయత్నం చేస్తూ ఉన్నారో వారు ఈ alekhya chitti pickles యొక్క కాస్ట్ అనేది కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంది అంటూ వారి అభిప్రాయాన్ని వెల్లడించిన ప్రతిసారి కూడా ఈ అలేఖ్య చిట్టి వారి మీద ఎదురుదాడికి దిగేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. అది కూడా మాటలతో ఎదురుదాడి. ఎలాంటి ఎదురుదాడి అంటే, ఒసే పిచ్చి మొహం దానా, ఈ alekhya chitti pickles అనేవి టూ ఎక్స్పెన్సివ్ లేదా టూ కాస్ట్ అని నువ్వు ఫీల్ అవుతున్నావు అంటే నువ్వు ఏ రేంజ్ దరిద్రంలో ఉన్నావు అనేది నాకు అర్థమవుతుంది, నువ్వు నాలుగిళ్లలో పాచి పని చేసుకొని బ్రతుకు అన్నట్లుగా అలేఖ్య ఒక మహిళని దూషించిన ఆడియో ఏదైతే ఉందో అది ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. అంటే నిన్న alekhya chitti pickles మీద మీడియా చేసినటువంటి కొన్ని కథనాలకు ఈ అలేఖ్య సోదరి సుమి ఆవిడ మాట్లాడడం జరిగింది, ఆవిడ స్పందించడం జరిగింది. ఆ అలేఖ్య చేసినటువంటి తప్పుకు ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరిని మీరు ఎందుకు నిందిస్తున్నారు, వేలెత్తి చూపిస్తున్నారు అంటూ ఆవిడ మాట్లాడారు. అయితే మీరు మీడియా వాళ్ళు ఈ కథనాలు ప్రచురితం చేస్తున్నారు, దాని దాని దానికి మేము గనక సూసైడ్ చేసుకుంటే ఎవరిది రెస్పాన్సిబిలిటీ అంటూ ఆవిడ ప్రశ్నించడం కూడా జరిగింది. అయితే అలేఖ్య మాట్లాడినటువంటి మాటలకి మీ కస్టమర్స్ ఒకవేళ వారి ఆత్మస్థైర్యం దెబ్బతిని వారు గనక ఆత్మహత్య చేసుకుంటే ఎవరిది రెస్పాన్సిబిలిటీ? మీరు అది ఆలోచించాలి కదా. నిజంగా అలేఖ్య గారు చేసినటువంటి తప్పుకు మిమ్మల్ని వేలెత్తి చూపించడం, మిమ్మల్ని నిందించడం తప్పే, దాన్ని ఎవరు అంటే ఒప్పని చెప్పట్ల. కాకపోతే మీరు మీ చెల్లి చేస్తున్నటువంటి ఈ వ్యాపారానికి వత్తాసు పలికారు. మీరు మీ చెల్లి చేస్తున్నటువంటి ఈ చిట్టి పికిల్స్ బిజినెస్ ఏదైతే ఉందో దాన్ని ప్రమోట్ చేస్తూ వీడియోలు చేశారు కాబట్టి మీది కూడా బాధ్యత ఉంటుంది అనే ఉద్దేశంతోనే మీడియా వారు జస్ట్ గుర్తు చేయడం జరిగింది. అంతేగాని మిమ్మల్ని టార్గెట్ చేసి మీడియా వాళ్ళు ఎక్కడా కూడా మాట్లాడడం అయితే జరగలేదు. ఆ మాట అంటే ఆ బూతులు తిట్టిన వారు ఎవరైతే ఉన్నారో వారిని టార్గెట్గా చేసుకునే మీడియా కథనాలు రాయడం జరిగింది. సో మీరు స్పందించారు, మీరు స్పందించడంలో తప్పులేదు, మీ స్పందనలో కూడా కరెక్టే. కాకపోతే మీరు ఎలా ఇప్పుడు మీడియా వాళ్ళు రాస్తున్నటువంటి ఈ రాతలకి మేము ఆత్మహత్య చేసుకుంటే ఎవరిది బాధ్యత అంటున్నారో, అలేఖ్య చిట్టి పికిల్స్లో కస్టమర్లు ఆర్డర్ చేసిన వారిని దూషిస్తూ మీరు వారిని బూతులు తిడుతూ ఇలా మెసేజ్లు పంపిస్తే వారి ఆత్మస్థైర్యం దెబ్బతిని వారు నిజంగా ఆత్మహత్య చేసుకుంటే ఎవరిది రెస్పాన్సిబిలిటీ అంటూ నెటిజన్లు కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. దాని గురించి మీరు ఆలోచించండి. ఇక విషయానికి వస్తే నిజంగా అలేఖ్య చిట్టి పికిల్స్కి సంబంధించినటువంటి యజమాని అయినటువంటి అలేఖ్య మాట తీరు మాత్రం నిజంగా అంత అంత బాలేదు. ఎందుకంటే మా తండ్రి గారు చివరి రోజుల్లో కస్టమర్లే దేవుళ్ళు అని చెప్పారు, దాన్ని మేము తూచా తప్పకుండా పాటించేందుకు ప్రయత్నం చేస్తున్నాము, కస్టమర్లే మాకు దేవుళ్ళు అంటూ ప్రతి వీడియోలో చెప్పేటటువంటి అలేఖ్య మాత్రం వారి అభిప్రాయాలను చెప్తున్నటువంటి కస్టమర్ల మీద మాత్రం అసభ్యకరమైనటువంటి పదజాలంతో ఇలా దాడి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఇది మాటల దాడి, నేను ఇందాక చెప్పా కదా, ఇది కేవలం మాటల దాడి. ఆ తన మాటలతో అసభ్యకరమైనటువంటి పదజాలంతో కస్టమర్లను నించే నిందించేటువంటి హక్కు అయితే అలేఖ్యకి లేదు. ఈ అంశం మీద అసలు పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేస్తున్నాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే.
నిన్న ఒక పురుషుణ్ణి అలేఖ్య తిట్టినటువంటి బూతుల ఆడియోని మనం విన్నాం. అయితే అది తందా కాదా అనేటువంటి ఉద్దేశంతోనే మనం మొదటిసారి విశ్లేషణ చేసుకున్నాం. ఒకవేళ తనదైతే మాత్రం తన తప్పు తను తెలుసుకోవాలి, తాను చేసిన తప్పుకి క్షమాపణ చెప్పాలి, అలాగే తన వ్యాపారాన్ని తను కొనసాగించాలి అంటూ మనం విశ్లేషణ చేసుకున్నాం. అయితే నిన్న సాయంత్రం ఇంకొక ఆడియో కూడా లీక్ అయింది. ఆ ఆడియోలో చూసుకున్నట్లయితే ఒక మహిళ అయి ఉండి సదరు మహిళను కూడా ఈవిడ దూషించింది, ఆవిడ మీద మాటల యుద్ధం చేసింది. ఏంటి ఆ ఆడియో మీరు ఇప్పుడు విన్నారు, దీని మీద మీ స్పందన ఏంటి?
ఇక్కడ ఒకటండి, సుమి ఎవరైతే ఉన్నారో వాళ్ళ భర్త అన్నాడు, ఒకవేళ మా కుటుంబంలో ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటే మీది రెస్పాన్సిబిలిటీ అవదా అని. ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక అంశం వైరల్ అయ్యాక దాని మీద సోషల్ మీడియాకి సంబంధించి చాలామంది చాలా వీడియోస్ చేస్తారు. మీరు ఎవరిని ఆపుతారు? ఒకళ్ళని ఎట్లా మీరు బెదిరిస్తారు? నెంబర్ వన్. నెంబర్ టూ, మీరు చెప్పినట్టుగా ఇప్పుడు మాటల దాడి మాత్రమే అంటే మాటే చాలా పదునైన ఆయుధం.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఆ పురుషుడు కానీ ఆ మహిళ కానీ వాళ్ళ ఆత్మస్థైర్యం దెబ్బతిని, అయ్యో నిజంగా నేను అంటే ప్రేమ వివాహం చేసుకున్నా లేదా వివాహం చేసుకున్నా
అంటే నేను చేతకాని
అని అలా ఆ ఆలోచనతో గనక ఉంటే వారి ఆత్మస్థైర్యం గనక దెబ్బతింటే ఏంటి, వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటే ఎవరిది రెస్పాన్సిబిలిటీ?
చాలా అదే నేను అంటున్నా. ఇప్పుడు ఆయన చాలా బాధపడి కుంగిపోయి మానసికంగా ఆయన ఏదైనా చేయకూడదు చేసుకుంటే వీళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా? ఈ అలేఖ్య చిట్టి తీసుకుంటారా? రెండోది, ఈ మహిళ గురించి ఏదైతే ఆవిడ మాట్లాడింది అలేఖ్య చిట్టి, మూడు సార్లు పదాలు వాడింది ఆవిడ. ఇంత తక్కువ కాస్ట్, ఇంత తక్కువ ఎక్స్పెన్స్, ఇలా మూడు సార్లు వాడి వసే పాచిమోహన్ దానా, నువ్వు నాలుగిళ్లలో పాచి పని చేసుకో, ఏంటి భాష అంటే?
పిచ్చి మొహం దానా,
మోహన్ దానా నాలుగేళ్లలో పాచి పని చేసుకో. మీరు ఒకటండి, మీ ఫస్ట్ వీడియోలో మరి మీరు అడుక్కున్నారుగా,
అంటే మీ పికిల్స్ ఎవరన్నా కొనేందుకు అంటే ఇది కాస్ట్ ఉంది అని వారి అభిప్రాయాన్ని తెలియజేస్తే వారు పాచి పని చేసుకోవాలా?
అదే నేను అంటున్నా కాదు, వీళ్ళు ఫస్ట్ వీడియోలో మా కస్టమర్లు దేవుళ్ళని మా నాన్నగారు చెప్పారు, నువ్వు అడుక్కున్నావు కదా, అడుక్కోవడమే కాదు. మరి అలా అడుక్కున్న దాన్ని ఈరోజు నీకు అహంకారం ఎక్కువయ్యి నీకు డబ్బులు ఎక్కువ వచ్చేసరికి, అంటే ప్రజలు జాలిపడి మీ దగ్గర పికిల్స్ టేస్ట్ లేకపోయినా కొనుక్కుంటూ ఉంటే, ఇది మనం అనలేదండి, మీరు కమెంట్స్ చూస్తే టేస్ట్ లేకపోయినా మేము కొనుక్కున్నాము అని రాశారు చాలా మంది.
ఓకే.
కాబట్టి టేస్ట్ లేని పికిల్స్ అయ్యో పాపం తండ్రి లేని బిడ్డలని ప్రజలు కొంటూ ఉంటే రేట్లు ఇంత పోనీ మీరు రేట్లు ఎక్కువ తక్కువ.
ఎగ్జాక్ట్లీ. అంటే నిజంగా అలేఖ్య గారి మీద చాలా మందికి గౌరవం ఉండేది ఇంతకు ముందు.
ఎస్,
అంటే ఒంటరి మహిళ, తండ్రి లేనటువంటి కూతురు, తండ్రి లేని కూతురు, తన కాళ్ళ మీద తను నిలబడుతూ మహిళల్లో ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తుందని చాలామంది భావించారు.
కష్టపడుతోంది,
కానీ ఎప్పుడైతే ఈ అలేఖ్య బూతులు విన్నారో ఆ తర్వాత వారి అభిప్రాయాలను అయితే వారు మార్చుకుంటూ ఉన్నారు. అయ్యో నిజంగా తన కాళ్ళ మీద తాను నిలబడి కోట్ల రూపాయలు ఈరోజు అర్జిస్తుంది, ఆవిడ కష్టపడుతోంది అంటూ మేము అనుకున్నాం. కానీ కస్టమర్లని ఇలా అసభ్యకరమైనటువంటి పదజాలంతో దూషిస్తుందని మేము అనుకోలేదు అంటూ కూడా నెటిజన్లు అయితే పెద్ద ఎత్తున ఈరోజు అసలు సోషల్ మీడియా మాధ్యమాల్లో అలేఖ్య చిట్టి పికిల్స్ని, అలేఖ్య వ్యవహారాన్ని అయితే ఎండగడుతూ ఉన్నారు.
కరెక్ట్. ఇవాళ మీకు ఇష్యూ చూసుకుంటే మొత్తం సోషల్ మీడియాలో అలేఖ్య చిట్టి గురించి తప్ప ఏ రాజకీయ వార్తలు కూడా ఇంత వైరల్ అవ్వట్లే. అంటే మానసికంగా ఎంత కుంగదీస్తాయి ఇలాంటి మాటలు అనేది నేను చెప్తున్నా. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళ అక్క సారీ చెప్పారు, అది సరిపోదండి. మీరు అన్నట్టుగా వాళ్ళ అక్క గురించి మనం ఎందుకు మాట్లాడతాం? కాకపోతే ముగ్గురు ఫోటో ఆటోమేటిక్గా వైరల్ అవుతుంది, ముగ్గురు కలిసి వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు కాబట్టి. కానీ ఇక్కడ దూషిస్తుంది మాత్రం అలేఖ్య చిట్టినే ప్రజలందరూ కూడా.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి ఇవాళ అలేఖ్య చిట్టి ఇప్పటికైనా ఆవిడ బయటకు వచ్చి నోరు విప్పి క్షమాపణ చెప్పి పికిల్స్ ప్రజలు కొంటారా లేదా వాళ్ళ ఇష్టం, మనం దాని గురించి మాట్లాడం. కానీ దీనికి ఒక ముగింపు పలకాల్సిన బాధ్యత మాత్రం అలేఖ్య చిట్టి ఖచ్చితంగా ఉందండి. అది ఆవిడ నైతిక బాధ్యత. ఆవిడ ఎట్లా నోరు పడేసుకుందో ఆ పడేసుకున్న నోటును వెనక్కి తీసుకుని పబ్లిక్గా ఆవిడ క్షమాపణ చెప్తేనే
ఎగ్జాక్ట్లీ. అంటే ప్రతి మనిషిలో మంచి చెడులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి.
సరే. ఒక టైం ఎస్
మనకు తెలిసి తెలియక తప్పులు జరిగిపోతూ ఉంటాయి. ఆ తప్పుని మనం సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం చేయాలి తప్ప మనం యాటిట్యూడ్తోనో లేకపోతే ఆ పొగరుతోనో ఆ ఆ తప్పుని లేదా ఆ సమస్యని ఇంకా పొడిగించుకోవడం మంచిది కాదు. ఇప్పటికైనా సరే అలేఖ్య చిట్టి సారీ చెప్పి తన వ్యాపారాన్ని తాను చూసుకోవచ్చు అంటూ కూడా చాలామంది నెటిజన్లు అయితే ఆవిడకి హితవు కూడా పలుకుతూ ఉన్నారు.
కరెక్ట్. సో ఇప్పుడు మనం ఒకటే చెప్తామండి, ఆవిడ అహంకారం మనకు కనిపిస్తోంది. ఆ అహంకారం తగ్గించుకున్న ఆవిడ పబ్లిక్లోకి వచ్చి ఒక వీడియో రిలీజ్ చేసి ఈ ఇద్దరికి సారీ చెప్పి ఫ్యూచర్లో ఇలా ఉండను నేను, ఏదో పొరపాటు జరిగింది అని చెప్తే ఆవిడ వ్యాపారం సజావుగా సాగచ్చు.
ఓకే, నెటిజన్లు అయినా ఆలోచించుకోండి. alekhya chitti pickles alekya మాత్రం చాలా కష్టపడి ఆ పికిల్స్ సంస్థను స్థాపించింది. అలాగే తన రెక్కల కష్టంతోనే ఆ సంస్థను పైకి తీసుకొచ్చింది. దాంట్లో ఎవరికి అభ్యంతరాలు లేవు. కాకపోతే కొన్ని కొన్ని తప్పిదాలు జరుగుతూ ఉంటాయి. ఆ తప్పిదాలను సరిదిద్దుకొని కనుక ముందుకెళ్తూ ఉంటే నెటిజన్లు కానీ ఎవరైనా సరే యాక్సెప్ట్ చేస్తూ ఉంటారు. ఇది అలేఖ్య అయినా సరే గ్రహించాలి, నా వల్ల తప్పు జరిగిపోయింది, ఆ తప్పుకి నేను క్షమాపణ చెప్తే నా నేను తగ్గేదే ఉంది అని కనుక అలేఖ్య ఇప్పటికైనా సరే క్షమాపణలు కనుక చెప్తే తన వ్యాపార సామ్రాజ్యం ఏదైతే ఉందో దాన్ని విస్తరించడానికి, దాన్ని కొనసాగించడానికి కూడా అలేఖ్యకైతే అవకాశం ఉంటుంది. ఒక మహిళగా నిజంగా ఎంతో కష్టపడి ఆ సంస్థనైతే ప్రారంభించింది, బాగా కష్టపడుతుంది, పికిల్స్ చేయిస్తుంది, అమ్ముతోంది. కాకపోతే తన మాట తీరు వల్ల ఇప్పుడు చాలామంది కూడా అంటే ఆ పికిల్స్ కోసం కష్టపడుతున్న వాళ్ళు, ఉపాధి పొందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇప్పుడు ఇబ్బందుల్లో పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి వాళ్ళందరి గురించి అయినా అలేఖ్య ఆలోచించి ఒక్క క్షమాపణ చెప్పి తగ్గితే పోయేదే ఉంది, అంతే కదా?
కరెక్ట్.
ఓకే ఓకే అండి, thank you so much.